నమస్కారం అండి నా పేరు శశిధర్ అండి ఇప్పేరు విలేజ్ కూడేరు మండలం అండి రాత్రి ఎనిమిది గంటల సమయంలో వచ్చి మా ఎర్రప్ప చిన్నయన నిర్మలాదేవి అనే ఒక అంగన్వాడీ టీచర్ నా మీద వచ్చి దాడి చేశారండి నేను ఒక్కడే ఉన్న సమయంలో చేసి వేరే దుండగులతో తీసుకొని వచ్చి నాకు తల గాయమైతే అట్లా కొట్టి నన్ను ఆస్తి కోసం ఆస్తి నాకు కావాలా వాడు చనిపోతే మంచి జరుగుతుంది ఆస్తి మాకే జరుగుతుందని చెప్పి వాళ్ళు అడిగినారండి అది దానికోసం నేను అన్కాన్షియస్లే పడిపోయినాను పడిపోయిన వెంటనే నా ఫోన్లు తీసుకొని దాంట్లో రెండు లక్షల యాభై వేల రూపాయలు క్యాష్ తీసుకొని నా కార్ కీస్ తీసుకొని ఇంట్లో బంధించి వెళ్ళిపోయినారండి అది జరిగింది నేను సిఏ గారికి కానీ ఇచ్చానండి కంప్లైంట్ ఇచ్చాను కూడేరు సీఏకి ఇచ్చాను నాకు రక్తగాయాలేనాయి చాలా సమస్య జరిగింది దీనికి ఎవరు స్పందిస్తారో చూడండి ఈ సమస్యలన్నీ చాలా పెద్ద తీవ్రంగా నన్ను కొట్టి నేను పడిపోయిన వెంటనే నా ఫోన్లు లాక్కొని వేరే దుండగలు తీసుకొని వచ్చి నా పైన దాడి చాలా విపరీతంగా దాడి చేసిన సార్ విచక్షణ రహితంగా ఇనపరాడ్లు రాళ్లతో కొట్టి దాడి చేసి లో వర్క్ చేస్తుంది నిర్మలాదేవి అని మా పిన్నమ్మ వచ్చి కొట్టింది సార్ విచక్షణ రహితం కొట్టి మరి నన్ను ఇబ్బంది పెట్టి నాతో ఉండి డబ్బుగానే తీసుకొని పోయినారు ఆస్తి నష్టం మొత్తం అంతా వాళ్ళే బాధ్యులు వాళ్ళ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్ దేనికోసం మీ పైన దాడి చేశారు ప్రధానంగా ఆస్తి కోసం దాడి చేసినారు సార్ ఆస్తి కావాలా వాళ్ళకి వీడప్పుడు ఉంటే వద్దు నాకే కావాలా ఆస్తి అని మా చిన్నయన మా పిన్నమ్మ వచ్చి చేశారు సార్ అంటే వాళ్ళకి లేవా ఆస్తులు వాళ్ళకి వాళ్ళకి ఉంది సార్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు కొడుకులు నేను ఒప్పుడే నా ఆస్తిగా తీసుకోవాలన్నా నేను సొంతంగా సంపాదించుకోలేను సార్ ఆస్తి నేను భార్య పిల్లలు దగారా నాకు కూతురుంది నాకు నా భార్యకి నా కూతురికి ప్రాణహాని ఉంది సార్ వాళ్ళ నుంచి నిర్మలావతి ఏమి అని అమ్మ ఐసిడిఎస్ లో వర్క్ చేస్తుంది ఆమె వచ్చి కొట్టింది ఆమె ఆయన భర్త బాల ఎర్రప్ప అని మా చిన్నాన వచ్చి కొట్టడంతో నాకు చాలా వాళ్ళతో నుంచి ప్రాణహాని ఉంది ఆస్తి అంతా వాళ్ళ కాలని ప్లాన్ చేస్తున్నారు దానికోసం అనేసి నేను ఈరోజు మీరు ఏం చేస్తారో ఏమో ఈ అధికారులు కానీ ఐపీఎస్ కానీ ఐఎస్లు కానీ డిఎస్పీలు కానీ సిఏలు కానీ నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్ చిన్న పిన్నమ్మతో పాటు మరి ఎంతమంది గుండెలో పది మంది వచ్చారు సార్ పిలుచుకొని వచ్చి ఎట్లాంటి అట్లా కొట్టారు సార్ ఎండతో కుట్టిన రాట్లతో కట్లతో కుట్టిన సార్